నమస్తే, welcome to fast news. నేను మీ యాంకర్ రచన. న్యూస్ అప్డేట్ చూద్దాం. ఆంధ్రప్రదేశ్లోని పాఠశాలలో రాజకీయాలకు తావు లేకుండా రాష్ట్ర ప్రభుత్వం కీలక చర్యలు చేపట్టింది. విద్యా ప్రాంగణాల్లో రాజకీయ పార్టీల చిహ్నాలు, ప్రచార సామాగ్రి ప్రదర్శనను పూర్తిగా నిషేధిస్తూ పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ విజయ్ రామరాజు శుక్రవారం ఉత్తర్వులు జారీ చేశారు. పాఠశాలలో అకాడమిక్ వాతావరణాన్ని కాపాడే లక్ష్యంతో ఈ కఠిన నిబంధనలు అమలు చేస్తున్నట్టు స్పష్టం చేశారు. ఈ కొత్త ఆదేశాల ప్రకారం పాఠశాల ప్రాంగణాల్లో రాజకీయ పార్టీలకు సంబంధించిన జెండాలు, కండువలు, అలాగే బ్యానర్లు లేదా పోస్టర్లు వంటి ఎలాంటి ప్రచార సామాగ్రిని ప్రదర్శించరాదు. అంతేకాకుండా ఇక విద్యార్థుల తల్లిదండ్రులు, పాఠశాల యాజమాన్య కమిటీ సభ్యులు మినహా ఇతర అధి రిపీట్ ఇతర అనధికారి వ్యక్తులు, బృందాలు స్కూల్లోకి ప్రవేశించడాన్ని పూర్తిగా నిషేధించింది.
ఉపయోగం ఉన్నప్పుడే వనరులు అనుకుంటాం, ఉపయోగం లేకపోతే మనం అది వనరులుగా పరిగణించాం, అవునా కాదా? అంటే విలువ ఉంటేనే వనరులు, విలువ లేకపోతే అది వనరులు కాదనేది మన అభిప్రాయం, అవునా కాదా? అంటే ఈరోజు మనం గుర్తుపెట్టుకోవాల్సింది, విలువ అంటే వినియోగ అర్హత, ఉపయోగం ఉండాలి విలువ అంటే, అవునా కాదా? అదే సమయంలో మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, లోహాలు ఉంటాయి, కొన్ని విలువ కలిగి ఉంటాయి. మీరు ఇంకా చదువుకుంటా ఉంటే నాలెడ్జ్ని పెంచుకుంటూ పోతే మీకు అనేక విషయాలు తెలుస్తూ ఉంటాయి. ఈరోజు రాళ్ళు రెప్పలు ఉంటాయి, అందంగా ఉంటాయి, దానికి విలువ ఉండకపోవచ్చు. కానీ రెండూ కూడా ముఖ్యమైనటివి. మానవ సహజ వనరుల్లో ఇంకొక విధంగా అవసరాలు తీరుస్తాయి. ఇప్పుడు రాయి ఉంది, మీకు ఉపయోగపడదు, కానీ రాయి వల్ల ఏమవుతుంది, కంకర తీస్తారు, అక్కడ కూడా ఉపయోగపడుతుంది. ఈ విధంగా వనరులుగా పరిగణిస్తాం. సమయాన్ని బట్టి వనరుల యొక్క విలువ పెరుగుతుంది, అవునా కాదా? ఈ విషయంలో మీరు ఒకసారి చూస్తే మీ ఇంట్లో ఒకరు ఉంటారు, మీ ఊర్లో ఆయుర్వేద మెడిసిన్ చేస్తూ ఉంటారు, కానీ దానికి విలువ లేదనుకుంటాం. కానీ దాన్ని పేటెంట్ చేసి
కొంతకాలంగా అనాధికార వ్యక్తులు పాఠశాలలోకి ప్రవేశించి విరాళాలు లేదా ఇక బహుమతులు ఇచ్చే నెపంతో విద్యా కార్యకలాపాలకు ఆటంకం కలిగిస్తున్నట్లు తమ దృష్టికి వచ్చిందని కూడా డైరెక్టర్ ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో ఎవరైనా విరాళాలు లేదా వస్తువులు అందించాలనుకుంటే వాటిని నేరుగా ఇక హెడ్ మాస్టర్ కు అందజేయాలని సూచించారు. తరగతి గదుల్లోకి ప్రవేశించడం, విద్యార్థులతో నేరుగా మాట్లాడడం వంటివి చేయకూడదని స్పష్టం చేశారు. ముఖ్యంగా పాఠశాలలో విద్యార్థులతో కలిసి ఫోటోలు దిగడాన్ని కూడా ఖచ్చితంగా నిషేధించారు. ఇక ఇక ఫిర్యాదులు, వినతులు లేదా అభ్యర్థులలో ఏమైనా ఉంటే వాటిని పాఠశాల పరిపాలన కార్యాలయానికి మాత్రమే సమర్పించాలని ఆదేశాల్లో పేర్కొన్నారు. ఈ విషయాల్లో సిబ్బంది విద్యార్థులతో బయటి వ్యక్తులు నేరుగా సంప్రదించరాదని స్పష్టం చేశారు. ఈ మార్గదర్శకాలను తక్షణమే కఠినంగా అమలు చేయాలని రాష్ట్రంలోని అన్ని జిల్లాల విద్యాశాఖ అధికారులకు ఇక ఫీల్డ్ ఫంక్షనరీలకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు.
సాంకేతికత అనేటి వస్తువుల్ని వనరులుగా మార్చి రెండు ముఖ్యమైన అంశాలు రెండు. ఇలాంటివి మనం ఆలోచించినప్పుడు మీరు చాలా సమస్యలు చూస్తూ ఉంటారు సమాజంలో, చాలా వనరులు చూస్తూ ఉంటారు. ఆ వనరుల్ని వనరుల్ని మీరు నెక్స్ట్ లెవెల్కి తీసుకపోతే దానికి కావాల్సింది జ్ఞానం కావాలి, చదువు కావాలి, ఇన్నోవేషన్గా తయారు కావాలి. అప్పటికే దానికి విలువ పెరుగుతుంది. వనరులు అనేటివి మూడు రకాలు ఉంటాయి. సహజ వనరులు. ఈరోజు కొండలు ఉన్నాయి, మీరు సృష్టించారా? ఎక్కడి నుంచి వచ్చాయి? నేచురల్గా వచ్చాయి.
విద్యా ప్రాంగణాల్లో రాజకీయ పార్టీల చిహ్నాలు, ప్రచార సామాగ్రి ప్రదర్శనను పూర్తిగా నిషేధిస్తూ పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ విజయ్ రామరాజు శుక్రవారం ఉత్తర్వులు జారీ చేశారు. పాఠశాలలో అకాడమిక్ వాతావరణాన్ని కాపాడే లక్ష్యంతో ఈ కఠిన నిబంధనలు అమలు చేస్తున్నట్టు స్పష్టం చేశారు. ఈ కొత్త ఆదేశాల ప్రకారం పాఠశాల ప్రాంగణాల్లో రాజకీయ పార్టీలకు సంబంధించిన జెండాలు, కండువలు, అలాగే బ్యానర్లు లేదా పోస్టర్లు వంటి ఎలాంటి ప్రచార సామాగ్రిని ప్రదర్శించరాదు. అంతేకాకుండా ఇక విద్యార్థుల తల్లిదండ్రులు, పాఠశాల యాజమాన్య కమిటీ సభ్యులు మినహా ఇతర అధి రిపీట్ ఇతర అనధికారి వ్యక్తులు, బృందాలు స్కూల్లోకి ప్రవేశించడాన్ని పూర్తిగా నిషేధించింది. కొంతకాలంగా అనాధికార వ్యక్తులు పాఠశాలలోకి ప్రవేశించి విరాళాలు లేదా ఇక బహుమతులు ఇచ్చే నెపంతో విద్యా కార్యకలాపాలకు ఆటంకం కలిగిస్తున్నట్లు తమ దృష్టికి వచ్చిందని కూడా డైరెక్టర్ ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో ఎవరైనా విరాళాలు లేదా వస్తువులు అందించాలనుకుంటే వాటిని నేరుగా ఇక హెడ్ మాస్టర్ కు అందజేయాలని సూచించారు. తరగతి గదుల్లోకి ప్రవేశించడం, విద్యార్థులతో నేరుగా మాట్లాడడం వంటివి చేయకూడదని స్పష్టం చేశారు. ముఖ్యంగా పాఠశాలలో విద్యార్థులతో కలిసి ఫోటోలు దిగడాన్ని కూడా ఖచ్చితంగా నిషేధించారు. ఇక అవి ఇక ఫిర్యాదులు, వినతులు లేదా అభ్యర్థులలో ఏమైనా ఉంటే వాటిని పాఠశాల పరిపాలన కార్యాలయానికి మాత్రమే సమర్పించాలని ఆదేశాల్లో పేర్కొన్నారు. ఈ విషయాల్లో సిబ్బంది విద్యార్థులతో బయటి వ్యక్తులు నేరుగా సంప్రదించరాదని స్పష్టం చేశారు. ఈ మార్గదర్శకాలను తక్షణమే కఠినంగా అమలు చేయాలని రాష్ట్రంలోని అన్ని జిల్లాల విద్యాశాఖ అధికారులకు ఇక ఫీల్డ్ ఫంక్షనరీలకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. కొంతకాలంగా అనాధికార వ్యక్తులు పాఠశాలలోకి ప్రవేశించి విరాళాలు లేదా ఇక బహుమతులు ఇచ్చే నెపంతో విద్యా కార్యకలాపాలకు ఆటంకం కలిగిస్తున్నట్లు తమ దృష్టికి వచ్చిందని కూడా డైరెక్టర్ ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో ఎవరైనా విరాళాలు లేదా వస్తువులు అందించాలనుకుంటే వాటిని నేరుగా ఇక హెడ్ మాస్టర్ కు అందజేయాలని సూచించారు. తరగతి గదుల్లోకి ప్రవేశించడం, విద్యార్థులతో నేరుగా మాట్లాడడం వంటివి చేయకూడదని స్పష్టం చేశారు. ముఖ్యంగా పాఠశాలలో విద్యార్థులతో కలిసి ఫోటోలు దిగడాన్ని కూడా ఖచ్చితంగా నిషేధించారు.
ఊర్లో ఆయుర్వేద మెడిసిన్ చేస్తూ ఉంటారు.
కానీ దానికి విలువ లేదనుకుంటాం. కానీ దాన్ని పేటెంట్ చేసి దాన్ని కానీ మార్కెటింగ్ చేయగలిగితే ఆటోమేటిక్గా కోట్ల వేల కోట్ల రూపాయలు వస్తాయి. దానికి కావాల్సింది తెలివి కావాలి, పేటెంట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే దీన్ని బట్టి మీరు అందరూ ఆలోచించుకోవాల్సిన పిల్లలు, సమయం, సాంకేతిక సాంకేతికత అనేటి వస్తువుల్ని వనరులుగా మార్చి రెండు ముఖ్యమైన అంశాలు రెండు. ఇలాంటివి మనం ఆలోచించినప్పుడు మీరు చాలా సమస్యలు చూస్తూ ఉంటారు సమాజంలో, చాలా వనరులు చూస్తూ ఉంటారు. ఆ వనరుల్ని వనరుల్ని మీరు నెక్స్ట్ లెవెల్కి తీసుకపోతే దానికి కావాల్సింది జ్ఞానం కావాలి, చదువు కావాలి, ఇన్నోవేషన్గా తయారు కావాలి. అప్పటికే దానికి విలువ పెరుగుతుంది. వనరులు అనేటివి మూడు రకాలు ఉంటాయి. సహజ వనరులు. ఈరోజు కొండలు ఉన్నాయి, మీరు సృష్టించారా? ఎక్కడి నుంచి వచ్చాయి? నేచురల్గా వచ్చాయి. ఈరోజు నీళ్లు ఉన్నాయి, ఎక్కడి నుంచి వస్తున్నాయి? నేచురల్గా వస్తున్నాయి. ఇవన్నీ ఏమంటారు? సహజ వనరులు. రెండోది నీరు నుంచి.
ఇక ఫిర్యాదులు, వినతులు లేదా అభ్యర్థులలో ఏమైనా ఉంటే వాటిని పాఠశాల పరిపాలన కార్యాలయానికి మాత్రమే సమర్పించాలని ఆదేశాల్లో పేర్కొన్నారు. ఈ విషయాల్లో సిబ్బంది విద్యార్థులతో బయటి వ్యక్తులు నేరుగా సంప్రదించరాదని స్పష్టం చేశారు. ఈ మార్గదర్శకాలను తక్షణమే కఠినంగా అమలు చేయాలని రాష్ట్రంలోని అన్ని జిల్లాల విద్యాశాఖ అధికారులకు ఇక ఫీల్డ్ ఫంక్షనరీలకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు.